నిన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఒక తీవ్రమైన వ్యాఖ్య అయితే చేశారు. ముగ్గురు కూటమై మిమ్మల్ని ముంచడానికి వస్తున్నారు, జాగ్రత్తగా పడండి అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణీకారం స్వీకారం చేసి దిగిపోయే టైం కూడా దగ్గరకు వచ్చింది. అంటే గత 4.5 సంవత్సరాల పైనుంచి ఆయన అధికారంలో ఉన్నాడు. ఈ అధికారంలో ఉన్నప్పుడు ప్రజలను ఎవరు వంచించారు? ఎంతమంది దళితులు ప్రాణాలు పోగొట్టుకున్నారు? ఎంతమంది మహిళలు, దళిత మహిళలు మానభంగాలకు గురయ్యారు? ఎంతమంది రైతులు నష్టపోయారు? ఇవన్నీ చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా? ఈయన హయాంలో భూదందాలు, మైనింగ్ దందాలు, ఇసుక దందాలు, ఇక లెక్కనంటే చెప్పేది లేదు. భూమ్ భామ్ భీమ్ ధీమ్ అవి ఎవరికండి? ఇలా మీ పంచాయతీరాజ్ శాఖ మంత్రి బొత్స సత్యనారాయణ కానించి అన్ని బినామీలన్నీ మీయే కదండి. ఒక ఐఏఎస్ ఆఫీసర్లు అయితేనేమి, మెయిన్ మెయిన్ అసలు సలహాదారులు ఒక 80 మంది ఉన్నారండి. 80 మంది సలహాదారులు పెట్టుకొని వాళ్ళకి గవర్నమెంట్ ఎలివెన్సు, గవర్నమెంట్ వెహికల్సు, వాళ్ళకు ప్రొటెక్ట్. ఏం చేయనా? ఎవరి సొమ్ము అంతా? ఇదంతా ప్రజల సొమ్మే కదా. మేము కట్టే రూపాయి పన్ను, అర్ధ రూపాయి పన్నే కదా. మా నెత్తిన 3 లక్షల ఒక్కొక్క తలకాకి ఇంట్లో నువ్వు ఇచ్చావు, ఎంత ఇచ్చావు? 1,50,000 మొత్తం నువ్వు 5 సంవత్సరాలు ఇచ్చింది అమ్మఒడి పథకం. మా నెత్తిన ఎంత ఉంది? 3 లక్షల పాతిక. నువ్వు దిగేసరికి 3 లక్షల పాతిక అయింది. అప్పుడు ఎంత మా నెత్తిన పడుతుంది భారం? నువ్వు ఇచ్చింది మా దాంట్లో ఇచ్చిన దాంట్లో సగం ఇచ్చావు, సగం నెత్తిన అప్పు తెంగావు. మిగిలినవన్నీ ఏం చేస్తున్నారు? ఎటు నుంచి ఎటుపోతున్నాయి? ఇసుక డబ్బులు ఎటుపోతున్నాయి? మన మైనింగ్ గనులు నిన్న కాక మన ఒంగోలులో మైనింగ్ అండి జిందాల్ కంపెనీకి అరే రే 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 అసలు ఎంత మాయ అండి జగన్మోహన్ రెడ్డి గారు. విచ్ఛిన్నం చేసింది మీరు. అసెంబ్లీలో ఒక ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు రాజధాని గురించి నువ్వేం చెప్పావు? ఇలా రాజధాని గురించి నువ్వేం చేస్తున్నావు? సుప్రీంకోర్టు కానించి హైకోర్టు కానించి ఎన్నిసార్లు ముట్టుకెళ్ళేసింది, ఐపీఎస్లు ముట్టుకెళ్ళేసింది, కలెక్టర్లు ముట్టుకెళ్ళేసిన సిగ్గు శరం ఎగ్గు లేకుండా ఈ రకంగా ఇలా పరిపాలన సాగించి ఇలా ముగ్గురు నీ మీదకి వస్తున్నారంటే నీవు ప్రజలు ఒక మేము అనుకున్న నాయకుడు, ప్రతిపక్ష నాయకుడు అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఒక, ఎందుకంటే నువ్వు చేసిన అకృత్యాలకి కాపులకి 5% రిజర్వేషన్ చంద్రబాబు ప్రకటిస్తే దాన్ని నువ్వు రద్దు చేసావు. ఇవాళ ఎగబట్టి కూడా వస్తున్నాడు ముద్రగడ పద్మనాభం, జోగు రామయ్య గారు, వీళ్ళకేదో మేత పడేసావు. ఈ మేతరాజు వీళ్ళు బయటికి రారండి. వీళ్ళు 5 సంవత్సరాల నుంచి కాపులకి ఏం చేసావనేది అడిగారా ఒక్కనాడైనా?
అడిగారు పవన్ కళ్యాణ్ అడిగారు, పవర్ షేరింగ్ అడిగారు. ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారు వస్తున్నారు కదా, మరి ఏమైనా పవర్ షేరింగ్ ఇస్తున్నారంటారా కాపులకి జగన్మోహన్ రెడ్డి?
ముందాలకి ఇచ్చిన ఈయనకి ఇయటానికి ఏమి లేదండి, ఓటు రాజకీయం. ఈ కాపులు చీలకుండా పవన్ కళ్యాణ్ ఉంటారని ఒక భయం చొప్పున ఈ ఏదో 2-4 అక్షంతలు పూలు చల్లి ఆయన లాక్కొచ్చుకున్నాడు. ఏదో గ్రాఫిక్స్ అడ్డం పెట్టుకోవడానికి. అన్ని గ్రాఫిక్సే. చంద్రబాబు నాయుడు గ్రాఫిక్స్ అన్నారు, అదే గ్రాఫిక్స్లో పరిపాలన సాగించారు 5 సంవత్సరాలు. అయ్యి తాకట్లు పెట్టారు. అరే రే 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 రాజధాని సచివాలయం తాకట్టు పెట్టడం ఏందండి అసలు? ఈ లేదు తాకని ఎక్కడ? ఇప్పుడు ఈ లెక్కలో ఆడ రమణ దీక్షితులు గాడు బ్లూ డైమండ్ సద్బ్రాహ్మణుడు. చంద్రబాబు నాయుడు ఏం చేశాడయా నీకు? ఒక నువ్వు సీనియర్ ఆయన తీసేసి మీ వాళ్ళకి ఎవరు పక్కాళ్ళకి ఇచ్చినందుకు నువ్వు బ్లూ డైమండ్ కేసు పెట్టి ఆయన మీద ఒక నిందేశావు. ఇవాళ నీకేమైంది? నీ తాట తీశారుగా.
సరే, ఇవన్నీ తీసి పక్కన పెడితే కనుక అమరావతిలో భూసేకరణ చట్టాన్ని రద్దు చేశారు మరి ఈ ప్రభుత్వం వాళ్ళు. ఎలా చూడాలంటారు? ఎందువల్ల అంటారు? అమరావతి మీద ఇంకా కుట్రలు ఆగలేదంటారా?
అసలు అమరావతి రాజధాని అనేది కనుక లేకపోతే నువ్వు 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 చేతులారా చేసుకుందని నీ కాటికి నువ్వే మోసుకున్నావు. నువ్వు రామదాసు నువ్వేం చెప్పా అసెంబ్లీలో? 30,000 ఎకరం చాలపోతే ఇంకొక 10,000 ఎకరం తీసుకుని రాజధాని ఇక్కడే ఉంటుందని చెప్పి నేను ఇక్కడే తాడేపల్లి ఇల్లు కట్టుకున్నాను అన్నావు. నువ్వు కట్టుకున్న కూడా ప్రజల ధనమే, నువ్వు వేసిన రోడ్డు కూడా ప్రజాధనమే. ఇన్ని అక్రమాలు చేసుకొచ్చి నువ్వు మన సెంటు భూములు ఇచ్చావు. కోర్టు ఏం చేసింది? అవి చెల్లవో ఇది అని చెప్పి ముట్టికాయలు వేసింది. లోకేష్ మీద చంద్రబాబు మీద ఏదో ఈ ఔటర్ రింగ్ రోడ్డు మీద కేసు వేసావు. అది ఉందా? అది ఉండిద్దా? చెప్పు జగన్మోహన్ రెడ్డి గారి. అమరావతిలో రాజధాని భూముల్లో రోడ్లు మట్టి తోలుకున్న దుస్థితి మీది. నువ్వేం చేసినావు? నువ్వు ముఖ్యమంత్రివి. ఆ రోడ్లు వేసిన రోడ్లు, రాజధానిలో వేసిన రోడ్లు గ్రావాలు ఇవన్నీ నూకుపోతుంటే నువ్వేం చేస్తున్నా? అదంతా నీ బెనామీలు కదా. ఏమయ్యా ముఖ్యమంత్రి గారు, ఇవాళ ఇప్పుడు కూడా నువ్వు రాజధాని కక్ష మీద నువ్వు సాధిస్తున్నావంటే ఇది చాలా నువ్వు ఇంటికి పోయే పరిస్థితి వచ్చింది. నువ్వు ఇవాళ ప్రభుత్వం చేతిలో అధికారం ఉందని చెప్పేసి నువ్వు ఏది చేసుకున్నా ప్రతిదీ కోర్టులో నీకు ముట్టికాయలు తప్పు. ముఖ్యమంత్రి గారు, మీలో మార్పు అనేది రాదు, మీరు మారరు.
ప్రతిపక్షాల దగ్గర డబ్బులు తీసుకోండి, నాకే ఓటేయండి, ఇది జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న పిలుపు. ఎలా చూడాలంటారు?
ఇప్పుడు పోయినసారి కూడా ఇదే డైలాగ్ కొట్టాడు. పోయినసారి ఈయన సాక్షి పేపర్లు ఈయన చేసిన అబద్ధాలు, ఈయన అసలు ఒక్కొక్క ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఎన్ని పిఆర్ఎస్ రద్దు అన్నాడు ఉద్యోగస్తులకి. అబ్బా అసలు ఏమంటే అరటి పండు కాదు కదా, చక్కెర పండు కనుక హాస్పిటల్లో డాక్టర్లు నర్సులు ఒలిసి పెడతారు. బాగా తీగ మహిళలు కాదని ఇదని ముద్దుల మీద ముద్దు. ఇవాళ గుద్దిందే గుద్దుడు. చెత్త పొన్న, కరెంటు పొన్న, ఏమా ఏదైనా ఖాళీ స్థలాలు ఉంటే ఆటి కూడా దివానా దిక్కులేదు, ఆక్రమించుకున్న పరిస్థితి. ఎవడన్నా బలవంతుడు ఆక్రమించుకున్నాడు అనుకో, దాని మీద ఈ ఉన్నవాడు ఫినిష్. ఇదంతా ఎవరు ఆక్రమించుకుంటున్నారు?
ఇవాళ నీ బంధువులు రాబంధులు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంలో ఏ సామాజిక వర్గం పరిపాలిస్తుందో నాకు చెప్పండి. ఐఏఎస్ ఆఫీసర్ల కానించి, ఐపీఎస్ల కానించి, జగన్మోహన్ రెడ్డి గారు మీ సలహాదారుల కానించి మొత్తం ఏ సామాజిక వర్గం పరిపాలిస్తుంది? మైనార్టీలు ఎంతమంది ఉన్నారండి? బీసీలకి ఏం చేసావు? బీసీలు ఎంతమంది ఉన్నారు? సరే, ఓసీలకు అయితే నీకు నచ్చంది కమ్మ సమాజం తీసి పక్కన పెట్టేసాయి. కాపులకి ఏమి ఇచ్చావు? ఎస్సీ ఎస్టీలకి ఎన్ని పదవులు ఇచ్చావు? ఎంతమంది సలహాదారులు పెట్టుకున్నావు? మొత్తం ఆరని వచ్చే అక్షరం వచ్చింది నీ చివర. అంటే నువ్వు ఒక మతాన్ని అడ్డం పెట్టుకొని వాస్తవంగా చెప్తున్నా దళితులారా, జగన్మోహన్ రెడ్డి అతను ఒక ప్రభువు ఆకారంలో సిలువ మీద కాళ్ళు వేసి బూట్లు కాళ్ళతో నడుస్తున్నాడంటే మీరు బ్రహ్మరథం పడుతున్నారంటే ఏమనుకోవాలి? అది ఎంత ఇది మనం పూజిస్తున్నాం యేసు ప్రభుని సిలువ ఆకారంలో. చర్చిలోకి వెళ్ళిన ముందు సిలువ ఉండిద్ది, తర్వాత ప్రభు ఉంటాడు. అస్సలకి సిలువ ఫస్ట్ మీటింగే సిద్ధం అన్నప్పుడే సిలువ ఆకారంలో నడిచాడు బూట్లు కాళ్ళు వేసుకొని. అది సిలువుని యేసు ప్రభుని తొక్కినట్టు కదా. దళితులు మీరు ఇది గ్రహించట్లేదా? అది ఒక్కటే మీకు లాజిక్, మీకు అర్థం కావట్లా. ఆయన మళ్ళీ వస్తే అధికారంలోకి ముందుగా అనగదొక్కేది దళితుల మహిళల్ని. ఎన్ని కేసులండి, ఎన్ని మానభంగాలు, రైల్వే స్టేషన్లో మానభంగాలే, కూతవేటు ముఖ్యమంత్రి ఇంటి పైన దళితుల మీద మానభంగాలే. 10 మంది రేపు చేస్తే ఒక్కడిని అరెస్ట్ చేయలే. ఏమిటండి ఈ రాజకీయము? మీ గురించి ఆనాడే చెప్పాడు ఎవడు, తమ్మినేని సీతారామ. మీరు ఇచ్చారే స్పీకర్ పదవి, ఆయన అన్నాడు వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి. ఆయన దొక్కింది చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీని కాదు, ప్రజలని. ఆయన ప్రజల్ని ఇండైరెక్ట్గా మేము తొక్కటానికి సిద్ధమవుతున్నాం అన్నాడు. ధర్మాన ప్రసాద్ గారు చెప్పాడు కదండి, శ్రీకాకుళంలో మా ఆస్తులు కాజేయడానికి పెద్దారెడ్లు వస్తున్నారని. ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి ప్రజలకి? ప్రజలు గుర్తుపెట్టుకోండి. ఏదో మభ్య ఆయన అసలు ఎలక్షన్ ఇంకా 4 నెలలు ఉందనగా కుక్కర్లు ఎందుకు, జాకెట్లు ఎందుకు, కోకలు ఎందుకు? మన మీ మేనత్త గారు, ఆమె పేరేదో ఉంది, విమలారెడ్డి గారు ఒంగోలు నుంచి మొదలుపెట్టింది.
విమలారెడ్డి గారు.
కర్నూలు ఏంది ఎన్ని తిరుగుతా, పాస్టర్లకు 5,000, వాళ్ళకి గిఫ్ట్లు. ఏమిటండి ప్రభువు ఇవన్నీ చేయమన్నాడా? సత్యమేవ జయతి. ప్రభువు తెల్ల చొక్కా వేసుకొని ప్రార్థన చేయమని ఎందుకు? స్వచ్ఛమైన నీతిగా ఉండమని. అది జరుగుతుందా? ఏమీ జరగట్లా. ప్రజలకు నువ్వు అన్నట్టు పోయినసారి అన్నట్టు డబ్బులు మీరు తీసుకొని ఓటు మాకేయండి అని. ఇప్పుడు ప్రజలు ఏం సిద్ధంగా, నువ్వు ఎన్ని కుక్కర్లు ఇచ్చినా, ఎన్ని కోకలు ఇచ్చినా, ఎన్ని జాకెట్ ముక్కలు ఇచ్చినా, ఎన్ని తైదాలు ఇచ్చినా ఇవాళ తెలుగుదేశానికి ఓటేయటానికి ప్రతి ఒక్కరిలో నిర్ణయించుకున్నారు. నువ్వు చెప్పింది నీకే నెగిటివ్.